Hi friends, welcome to our channel. Present మనం ఈ వీడియోలో సౌర కుటుంబం గురించి తెలుసుకుందాం. సౌర కుటుంబం వచ్చేసి సూర్యుడు మరియు సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్న గెలాక్సీలు మరియు మిల్కీ వేలతో ఒక భాగంగా ఉంటాయి. సూర్యుడు వచ్చేసి సౌర కుటుంబం యొక్క కేంద్రము. సూర్యుడు సౌర కుటుంబంలో అత్యంత భారీ నక్షత్రం. ఇది హైడ్రోజన్, హీలియం వాయువులతో తయారవుతుంది. సూర్యుడు క్రమంగా వాయువును ఫ్యూజన్ చేసి శక్తిని విడుదల చేస్తాడు. ఇది సౌర కుటుంబంలో అన్ని గ్రహాలకు కాంతి మరియు తాపాన్ని అందిస్తుంది. ఈ గ్రహాలు వచ్చేసి సౌర కుటుంబంలో మొత్తం ఎనిమిది గ్రహాలుగా ఉంటాయి. వాటిని రెండు వర్గాలుగా విభజించారు. భూమికి అతి సమీపంలో ఉన్న గ్రహం బుధుడు. సూర్యునికి అతి సమీపంలో ఉన్న గ్రహం భూమి. భూమి జీవం ఉన్న ఏకైక గ్రహం. అంగారక గ్రహం వచ్చేసి నాలుగవ గ్రహం. ఇది ఎరుపు వర్ణం కలిగి ఉంటుంది. భూమికి దూరంగా ఉన్న గ్రహాలు వచ్చేసి గురుడు. అది సౌర కుటుంబంలోనే అతిపెద్ద గ్రహం. సౌర కుటుంబంలో మరికొన్ని భావన గ్రహాలు కూడా ఉన్నాయి. సౌర కుటుంబంలో మరికొన్ని భావన గ్రహాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఎరిస్, మాకే, హోమియో వల్కం గ్రహశకాలు కూడా ఉంటాయి. ఇవి చిన్న గ్రహాల వంటి ప్రధానంగా గ్రహాల మధ్యలో ఉండే ఆస్టరాయిడ్ బెల్ట్ అనే ప్రాంతంలో ఉంటాయి. ఉల్క గ్రహాలు. ఉల్క గ్రహాలు వచ్చేసి ఇవి చిన్న గ్రహాలు. భూమి వాతావరణంలోకి ప్రవేశించగానే ఇవి మాయమైపోతాయి. సో మన భూమి మీద ఉన్న వాతావరణం ఆ గ్రహాలపై పడటం వలన అవి ఒక సెకండ్లోనే మాయమైపోతాయి. సో మీరు ఎప్పుడైనా చూసే ఉంటారు, మనకు అందరూ చెప్తూనే ఉంటారు, ఆకాశం నుంచి నక్షత్రాలు పడుతున్నాయి అని అందరూ చెప్తుంటారు. అవి మన భూమి మీద వాతావరణంలోకి రాగానే పేలిపోయి మనకు కనపడకుండా మాయమైపోతాయి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఆ నక్షత్రాలు పడటం చూసి ఉంటే మాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నమ్మాలి కదా. అంతరిక్ష పరిశోధనలు చేసి సౌర కుటుంబం గురించి మరింత తెలుసుకోవడానికి మానవుడు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఉదాహరణకు వాయేజర్ మరియు క్యూరియాసిటీ రోవర్ వీటిని అంతరిక్షంలోకి పంపారు. సౌర కుటుంబం గురించి తెలుసుకోవడానికి వీటిని అంతరిక్షంలోకి పంపారు. సౌర కుటుంబం అనేది విశ్వంలో అతి చిన్న భాగమైన మనకు ఖగోళ శాస్త్రంపై జీవం మరియు విశ్వం యొక్క అసలు స్వభావం విలువైన సమాచారాన్ని అందిస్తుంది. ఫ్రెండ్స్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కు సపోర్ట్ చేయండి. Thanks for watching.